అందరికీ నమస్కారం. ఇలాంటి ఉచిత కంటి శిబిరాలు మన ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి మన ప్రాంతీయ వ్యక్తి అయినటువంటి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారికి మా మానవతా ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. సో అన్ని దానాల్లోకెల్లా నేత్రదానం అనేది గొప్పది. ఎంతోమంది వాళ్ళకు కంటి చూపు సరిగా లేకపోయినా ఎంతోమంది పెద్దవాళ్ళు క్యాటరాక్ట్ బాధతో బాధపడుతున్న వాళ్ళు ఊళ్ళల్లో ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళ పిల్లలకు చెప్తే వాళ్ళకు ఆపరేషన్ చేయించగలిగే స్తోమత ఉందో లేదో అని కూడా చెప్పకుండా అలానే వాళ్ళ బాధను భరిస్తూ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. నిజంగా ఇట్లాంటి వాళ్ళ జీవితాల్లో ఈ ఉచిత కంటి శిబిరం అనేది ఒక వెలుగును నింపుతా ఉంది. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ గారు రాఘవేందర్ రెడ్డి గారికి, అంతేకాకుండా వాళ్ళ సభ్యులందరికీ కూడా మా మానవతా ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా మన 12th వరకు కూడా ఈ ప్రోగ్రాం రన్ అవుతూ ఉంది. సో దీనివల్ల బెనిఫిట్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజెప్పి ఎంతోమంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పేరు బాలయ్య, ఎల్లికల్ గ్రామం, kalwakurthy మండలం. మరి ఈ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సార్కు ఉచిత కంటి విద్య శిబిరం పెట్టినందుకు ఆయనకు ధన్యవాదాలు. మరి ఈ హెల్త్ సమస్య కంటి గురించి చాలా పెద్ద పెద్దలు ఇబ్బంది పడుతున్నారు, ముసలి ముసలులని. ఈ శిబిరం పెట్టడం చాలా సంతోషమైన విషయం. మరి మా kalwakurthy ఎల్లికల్ మా విలేజ్ తరపు నుంచి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సార్కు చాలా కృతజ్ఞత తెలుపుతూ మరి ఇంతటితో అవకాశం ముగిస్తుంది. Thanks.
నా పేరు మొహమ్మద్ ఖమరుద్దీన్. నేను kalwakurthyకి వెళ్ళి ఇక్కడ లోకలే kalwakurthy. అయితే ఈ సార్ ఉచిత ఇది కంటి వైద్యం కోసం మొత్తం పాంప్లెంట్ వంచినుండే, అవి మా ఇంటికి కూడా చేరింది. అయితే ఇంకా నాకు చూపించుకోవాలని ఉండే. మా భార్య కూడా 2-3 సార్లు యాద్ చేసి ఉండే కంట్లోకి వెళ్ళి నీళ్ళు పోతాయని. ఇక ఈ క్యాంప్ పడ్డందుకు మంచిగా అయింది. మేము వచ్చి ఇక్కడ చూపించుకున్నాము. ఇక తొందరనే అయిపోయింది. మా పబ్లిక్ కూడా బాగానే ఉండే, కానీ సార్లు చూసి మంచిగా ఇంకా తొందరనే అయిపోయింది. కానీ చాలా మంచి చేసిండు ఈ సారు. పేరంతా నాకు తెలియదు, సుంకిరెడ్డి సార్. ఇంతకుముందు మేము ఎక్కువ అవి వైద్య దవాఖాన ముందల అంబులెన్స్ ఉంటుండే, అవి దాని మీద చూస్తుండే సార్ ఫోటో గిట్లా. చాలా మంచిగా సంతోషంగా ఉంది ఈ సార్ చేసిన పనికి. ఇంకా ఇట్లాంటి పనులు మంచిగా చేయాలని చాలా కోరుకుంటున్నాం. ఇంకోటి ఇట్లాంటి మంచి మంచి సేవలు వినిపిస్తున్నాయి సార్ చేసినట్లు. ఎందుకంటే ఈ వెల్దండల అక్కడక్కడ ఈ వాటర్ ప్లాంట్లు అవి ఇవి చాలా ప్రారంభించిండట. ఇంకా చాలా మంచి పనులు చేస్తున్నాడు సార్. అయితే పర్వాలేదు, సార్కి హ్యాండ్ షాప్ నాది.
సార్, మీకు చాలా చాలా thanks sir. ఇంకా ఇట్లాంటి పనులు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. చాలా thanks sir.
మాది మొక్రాల సార్, kalwakurthy మండలం, నాగర్కర్నూలు జిల్లా. ఆ భార్య గురించి కన్ను గురించి ఆపరేషన్ కొరకు ఇక్కడ వచ్చినాము. ఈ సికేఆర్ పంచనాలు సుంకిరెడ్డి రాఘవేందర్ గారు ఇక్కడ ఉచిత సేవలు చేస్తున్నారు కంటి వైద్యశాల. నిన్న టోకెన్ తీసుకున్నాము, టైం లేక భోజనం చేసి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇవాళ వచ్చినాము. చాలా మంచిగా ఉంది సార్. సారు చాలా గొప్ప కార్యక్రమాలు చాలా మంచిగా చేస్తున్నాడు. అందరికి చాలా సంతోషంగా ఉంది సార్. చాలా బాగుంది. ఇటువంటి నాయకులు బాగా ఉండాలి. 10 మంది ఉంటేనే అందరం బాగుపడతాం, పేదలం లేని వాళ్ళం అంతా.
పోలి పెదలసమ్మ, ఏడో వాడ. నాకు కళ్ళు కనరాకున్నాయి అమ్మ, నాకు ఎవరు లేరు. నాకు అద్దాలు మాత్రము పిరి పటేలు ఏం పటేలు వచ్చిండు ఇచ్చిండు నాకు. నాకైతే ఇప్పుడైతే నా కళ్ళు నాకు మంచిగా కానొస్తుంది సారు. కళ్ళు కానరాక నాకు ఎవరు లేరు సారు, కొడుకులు లేరు, బిడ్డలు లేరు సారు. ఇక మీరే అనుకుంటున్నా నేను. ఇక అద్దాలు ఇస్తే నాకు చాలు, ఎక్కడన్నా కూలో నాలో చేసుకుంటా సార్ నేను. ఈ అద్దాలు వస్తే మాత్రం ఇక మంచిగా అయింది మా ఆడవాళ్ళ. ఇంతే సారు ఇక నాకు.
సార్ సుంకిరెడ్డి సారు ఇంకా సేవా కార్యక్రమాలు మంచిగా చేస్తున్నాడు, ఇంకా చేయాలి పేదవాళ్ళకు. ఇంకా సార్ ఉచిత కంటి పరీక్ష ఇక్కడికి వచ్చినాము, మేము చూయించుకున్నాము అద్దాలు, మాకు అద్దాలు కూడా ఇచ్చిండ్రు. భోజనం కూడా నడుస్తున్నది ఇక్కడ, టిఫిన్ కూడా నడుస్తున్నది, వాటర్ ప్లాంట్ కూడా ఉచితంగా చేస్తున్నాడు సారు. ఇంకా వేరే వేరే కార్యక్రమాలు మాకు ఈ సార్ ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుంది సార్ అని మేము అనుకుంటున్నాం సార్. సుంకిరెడ్డి సార్కు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా సార్.
నా పేరు రాములమ్మ. మాకు పైసలు లేకుండా కంటి చూపులకు అద్దాలు ఇస్తున్నాడు, ఆపరేషన్లు చేపిస్తున్నాడు, మంచి మంచి పనులు చేస్తున్నాడు. మళ్ళా ఎమ్మెల్యే అయ్యి మంచిగా మాకు ఇండ్లు బోన్లు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం నాయన. మంచితనమేనా చెడ్డతనమా తెలిసో తెలియక నేను చెప్తుండా. మంచిగానే చేసినాడు ఇప్పటికాడికైతే. ఎమ్మెల్యే కావాలి, ఇండ్లు కావాలి, మా పిల్లలకు చదువుకున్న పిల్లలకు ఇంత ఏదైనా జాబులు చూపాలి. అప్పుడు ఎమ్మెల్యే మేము అనుకుంటున్నాము. నాకు తెలిసో తెలియకుండా నేను పూర్తిగా అంటుండా. Thanks. ఇంతకు నాయన.
వెంకటరెడ్డి, నా పేరు తోడేటి వెంకటరెడ్డి, మాది kalwakurthy. ఇక్కడ ఐక్యరాజ్య సమితి నుంచి రాఘవేంద్ర రెడ్డి ఫౌండేషన్ దగ్గరికి వచ్చినాం చూడడానికి. మా కంటి ఆపరేషన్ కొరకు మేము వేచి ఉన్నాము. కంటి ఆపరేషన్ చేస్తున్నాడు, అద్దాలు ఇస్తూ, అద్దాలలో అవసరం ఉన్న వాళ్ళకి అద్దాలు ఇస్తున్నాడు.
ఇంకా అన్నీ మంచి సవలతులు ఉన్నాయి, మంచిగా ఆరోగ్యం మంచిగా వస్తుంది. ఇటువంటి సేవలు ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఇంకా ఇది అన్నీ కార్యక్రమాలు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, డాక్టర్లు కూడా మాకు అంతా సహకరిస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. ఇంతే.